ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఓ అటవీ ప్రాంతంలో ప్రమాదానికి గురైంది. జోల్ఫా నగర సమీపంలోకి రాగానే రైసీ ప్రయాణిస్తున్న లోహ విహంగం ప్రతికూల వాతావరణం కారణంగా కొండను ఢీకొట్టి కూలిపోవడంతో ఆయనతో పాటు హెలికాప్టర్లో ఉన్న వారందరూ మృత్యువాత పడ్డారు. ఇరాన్ ప్రభుత్వ రంగ మీడియా లోహ విహంగం నేలను బలంగా తాకినట్లు మాత్రమే పేర్కొంది. ప్రమాదం జరిగిన ప్రదేశం దేశ రాజధాని టెహ్రాన్కు వాయువ్యాన దాదాపు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అది పర్వతాలతో కూడిన అటవీ ప్రాంతం. కొద్ది రోజులుగా అక్కడ భారీ వర్షాలు, పొగమంచు కురుస్తున్నాయి. ప్రమాదం గురించి తెలియగానే త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి. అయితే ఘటనా స్థలానికి చేరుకునేందుకు అవి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. దట్టమైన పొగమంచు కారణంగా రెస్క్యూ హెలికాప్టర్ కూడా అక్కడ ల్యాండ్ కాలేకపోయింది. ప్రత్యేక బృందాలు ఎట్టకేలకు సోమవారం ఉదయం హెలికాప్టర్ ప్రమాద ప్రాంతానికి చేరుకుని ఆయన మృతదేహాన్ని గుర్తించి అటవీ మార్గం ద్వారా తరలించారు. రైసీ ఉన్న హెలికాప్టర్లో కొందరు అధికారులు, భద్రతా సిబ్బంది కూడా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆయన వెంట బయలుదేరిన మిగతా రెండు లోహ విహంగాలు మాత్రం సురక్షితంగా ల్యాండ్ అయ్యాయి. ఇరాన్, అజర్బైజాన్ సరిహద్దుల్లో కొత్తగా కిజ్ కలాసి, దావరంజీ అనే రెండు డ్యాంలను ఇరు దేశాలు నిర్మించాయి. అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హమ్ అలియేవ్ కలిసి రైసీ ఆదివారం వాటిని ప్రారంభించారు. అనంతరం ఇరాన్ విదేశాంగ మంత్రి హోసెన్ అమీరబొల్లహియన్, తూర్పు Azerbaijan province governor, Tabriz province ఇమాములతో కలిసి తబ్రీజ్ పట్టణానికి హెలికాప్టర్లో ప్రయాణమయ్యారు. ఇదే సమయంలో ప్రతికూల పరిస్థితుల కారణంగా మృత్యు ఒడికి చేరుకున్నారు. హెలికాప్టర్ ప్రమాదంపై భారత ప్రధాని నరేంద్ర మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో న్యాయ వ్యవస్థ అధిపతిగా బాధ్యతలు చేపట్టారు. రెండో ప్రయత్నంలో రెండు వేల ఇరవై ఒకటిలో దేశాధ్యక్షుడిగా ఆయన ఎన్నికయ్యారు.